మా మక్క చేను, కంది చేను చూడండి ఎంత పెరిగిందో. గుర్తుపట్టినారా? అప్పట్లో రోడ్ కోసం మట్టి తీసిన స్థలం ఇది. అమ్మా! అంతా దీంట్లో మక్క, ఈ రోడ్ కోసం మట్టి దాంట్లో ఎరువులకు డబ్బులు ఇచ్చిర్రు, బట్ కరెక్ట్ కానట్టుంది, గుంతలకైంది కదా బాగా. కరెక్ట్ అయితే పంట అయితే రావట్లేదు. ఇక్కడ కొన్ని కార్నర్ కార్నర్లకు వస్తుంది కానీ మధ్యలో చాలా చిన్నగా ఉంది కంది చేను. ఇక్కడ మక్కలు వేసిర్రు, మక్కలు అయితే పర్ఫెక్ట్గా వస్తుంది, ఎందుకంటే ఇక్కడ ఏం రోడ్డుకు మట్టి తీయలేరు. సో కన్ఫామ్గా ఎరువు అనేది ఉండాలి. కింద లోపలికి తీసిర్రు కాబట్టి దానికి ఏం సత్వ లేదు, అందుకోసం కంది ఇక్కడ లేకపోయింది, లేస్తలేదు. ఇక్కడ ఏం తీయలేరు కాబట్టి పెద్ద పెద్దగా పెద్దగా అయింది చూడండి కంది. గడ్డి మందు కూడా కొట్టిర్రు, పోతుంది ఇక గడ్డి మందు కొడుతుంది. సో అందరు కొంచెం ఉండండి, అంటే ప్లేస్ అయితే ఎవరికి అమ్మకండి. ఏం ప్లేస్ అంటే ఇది రోడ్ కోసం కానీ మట్టి ఇట్లా సేల్ చేయొద్దు, పంటలు కరెక్ట్ పండవు. ఎన్ని డబ్బులు ఇచ్చినా సరే ఏదో అప్పటి వరకు కనిపిస్తాయి కానీ దాని తర్వాత మన భూమి మొత్తం వేస్ట్ అవుతుంది. ఇక చూడండి, ఇదంతా ఇక్కడ నుంచి మొదలు పెడితే అక్కడ వరకు మొత్తం తీసిర్రు మట్టి. ఇక్కడ నుంచి తీస్తే ఇక్కడ నుంచి అసలు ఏం లేదు చూడండి, అసలు సత్వ లేదు, ప్లస్ పంట కూడా మొత్తం ఖరాబ్ అయింది.